హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు vlog వచ్చేసి సంక్రాంతి vlog అండి. సో సంక్రాంతికి పొంగల్కి చేసుకొని మేము అలా ఫస్ట్ పాలు పొంగిచ్చి పొంగల్ చేసుకొని నేను మా ఇంటి దగ్గర శివాలయం ఉంటుంది, సో అక్కడికి వెళ్ళేసి వచ్చానమాట. బట్ శివాలయంలో బాగా డెకరేట్ చేశారు. సో అదొకసారి వీడియోలో చూపిద్దాము అని నేను క్యాప్చర్ చేశాను. సో ఇప్పుడు నేను మీకు అదంతా చూపిస్తానండి. అండ్ ఇదంతా సంక్రాంతి వ్లాగే. సో సంక్రాంతి, భోగి, ఈ కనుమ రోజు మేము cookingvlog కూడా ఇందులోనే యాడెడ్ అయి ఉంటుంది. సో ఇదంతా కూడా మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం వీడియో చూడండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసండి మా ఇంటి దగ్గర గుడి, శివాలయంలో ఇలా డెకరేట్ చేశారనమాట. ఇదంతా అన్నంతో చేశారండి అక్కడ లింగం పైన. సో అన్నంతో అలా చేసి కళ్ళు పెట్టి సో ఇలా డెకరేట్ చేశారనమాట. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా నేను. ఇదంతా మీకు కనిపించే వైట్ ఇదంతా అన్నమే అండి. అన్నంతో లింగంని అలా డెకరేట్ చేశారనమాట. సో ఇలా మేము దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసి ఇంకా మేము cooking స్టార్ట్ చేసేసానండి. సో cooking దగ్గరకు వచ్చేసరికి ఈరోజు mutton recipe చూపిస్తున్నాను. Mutton with pudina rice అంటే రెసిపీ. సో ఫస్ట్ వచ్చేసి mutton నేను కుక్కర్లో వేస్తున్నాను. త్రీ ఫోర్త్ కేజీ mutton అండి. ముప్పావు కేజీ mutton కి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేస్తున్నాను. సో డైజెషన్కి మనకి మంచిగా ఈజీగా అయిపోతుంది అని. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ వేసాను. సో ఆనియన్ మనకి ఇప్పుడు ఇందులో వేయగానే మంచిగా ఫ్రై చేయాలి. సో ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఆనియన్స్ కొంచెం రెడ్ అయిన తర్వాత వెంటనే కరివేపాకు యాడ్ చేస్తున్నాను. సో కరివేపాకు కూడా మనకి బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ కొంచెం pudina. సో ఈ pudina మా చెట్టుకున్న పుదీనానేనండి. సో కొంచెం ఉంది కాబట్టి తెంపేశాను. సో మంచి ఫ్లేవర్ వస్తుంది ఇంట్లో పెంచిన pudina కాబట్టి. అండ్ నెక్స్ట్ కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. అండ్ ఇప్పుడు నేను మీకు చూపించే క్వాంటిటీస్ అన్నీ త్రీ ఫోర్త్ కేజీ mutton కే. మీకు ఎక్కువ క్వాంటిటీ ఉంటే కొంచెం ఎక్కువ ఎక్కువ యాడ్ చేసుకోండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కానీ ఆనియన్స్ కానీ ఏదైనా. సో ఇప్పుడు ఈ మిక్చర్ అంతా బాగా ఫ్రై అయిపోవాలండి.
అండ్ నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. సో పసుపు యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలిపేసి మనకి ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇలా కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో, లేదు అంటే మనకి మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట కర్రీలో. సో సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని. సో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు mutton వేసేసి బాగా కలిపేయండి. సో ఇలా ముక్కలకంతా బాగా నీట్గా అన్నీ పట్టాలన్నమాట, ఈ అల్లం ఎల్లిగడ్డ కానీ పసుపు కానీ ఏదైనా. సో ఆ ముక్కలన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. సో కుక్కర్ క్వాన్ కుక్కర్ సైజ్ కూడా mutton క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఎక్కువ ఉంటే కొంచెం పెద్ద కుక్కర్ తీసుకోండి, లేదంటే మీకు అందులో సరిగ్గా ఉడకదు. సో ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మనము ఇందులో ఒక్క టమాటా అండి, ఒక చిన్న సైజ్ టమాటా కట్ చేసి వేసేసాను నేను. ఒక నాలుగైదు టమాటాలు వేస్తారు చాలామంది, అన్నీ అవసరం లేదండి, ఒకటే టమాటా. అండ్ ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు కారము మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. సో ఇప్పుడు త్రీ స్పూన్స్ ఉప్పు, త్రీ స్పూన్స్ కారము, ఇది మాకు సరిపోతుందండి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే మీ టేస్ట్ని బట్టి మీరు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలపాలండి ఫస్ట్, ఎందుకంటే కొన్ని ముక్కలకి ఉప్పు ఎక్కువ పడుతుంది, కొన్నిటికి తక్కువ పడుతుంది సరిగ్గా కలపకపోతే. సో అన్ని ముక్కలకి సరిగ్గా కలిపామా, అన్నిటికీ ఇది ఉప్పు కారం స్టిక్ అయిందా లేదా అన్నది చూసుకోండి కలిపినప్పుడు. సో కలిపిన తర్వాతనే ఇప్పుడు దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వదిలేసేయాలండి. మూత పెట్టడం అంటే మళ్ళీ క్లోజ్ చేయకూడదు, జస్ట్ అలా పైన పెట్టాలి అంతే. సో దీని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడాలి. చూస్తే మనకి కింద వాటర్ ఊరుతాయండి ఇందులోకి, ఎందుకంటే మనం ఉప్పు కారం అన్నీ యాడ్ చేసాము, టమాటా యాడ్ చేసాము కాబట్టి కొంచెం వాటర్ ఊరుతుంది. సో ఊరినాక అప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేయండి. కొబ్బరి పొడి వేస్తేనే మీకు చిక్కగా వస్తుందన్నమాట గ్రేవీ. నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా పొడి. సో నేను ఇప్పుడు టూ టూ స్పూన్స్ వేసానండి అన్నీ. అండ్ గరం మసాలా వచ్చేసి హాఫ్ స్పూన్ వేసాను. సో ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేయండి. చూడండి మనకు వాటర్ వచ్చేసాయి ఇందులో నుంచి. సో ఇలా అంతా వచ్చేసిన తర్వాత మంచిగా ఒకసారి అన్నీ కలిపేసి మనకి ఇప్పుడు మనం వేసిన మసాలా అన్ని ముక్కలకి పట్టాలి. సో కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేయండి. అండ్ వాటర్ యాడ్ చేసినప్పుడు కూడా చూసుకోండి, మీకు కొంచెం ముక్కలు మునిగే వరకు వేయండి, అంతకన్నా ఎక్కువ వేయద్దు, వేస్తే మరీ లూజ్గా అయిపోతుంది గ్రేవీ. సో ఇలా కొంచెం ముక్కలు మునిగే వరకు వేయండి. వేసిన తర్వాత ఒక్కసారి చూసుకోండి, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ముక్కలు మునిగిన తర్వాత మనకి ఈ లెవెల్లో ఉంటుంది అన్నమాట వాటర్. సో ఇంత చాలండి, ఎక్కువ వేస్తే మరీ నీళ్ళు నీళ్ళు అయిపోతుంది గ్రేవీ. తక్కువ ఉంటే కనుక మళ్ళీ మనకి కుక్కర్లో త్రీ విజిల్స్ అయిపోయేసరికి అది మొత్తం గ్రేవీ అంతా అయిపోతుంది అనమాట. సో జస్ట్ ఇప్పుడు నేను చూపించినట్టుగా నీళ్ళు యాడ్ చేసి కుక్కర్ పెట్టేసి త్రీ విజిల్స్ అండి. త్రీ విజిల్స్ అయ్యాక ఆఫ్ చేసుకోండి. సో మనకి ఇప్పుడు త్రీ విజిల్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపు పుదీనా బిర్యానీకి రెడీ చేసుకుందాము. సో ఫస్ట్ పుదీనా అయితే నేను అంతా తెంపేసి ఇలా మిక్సీలో వేసాను. అండ్ ఇప్పుడు దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. సో పుదీనా పేస్ట్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా చాలామంది కరివేపాకు వేయరండి, బట్ నేను ఇది నా సీక్రెట్ ఇంగ్రీడియంట్. సో నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ ఇది అర్థమవుతుంది. సో ఇది వేసిన తర్వాత ఇది కూడా ఒకసారి బ్లెండ్ చేసేయండి. సో ఇప్పుడు మనకి కరివేపాకు పుదీనా రెండు వేసి బ్లెండ్ చేసిన పేస్ట్ ఇది. సో ఇలా ఉంటుందండి పేస్ట్. ఇంకా ఇది మనం పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు నేను రైస్ కుక్కర్ దాంట్లో రైస్ కుక్కర్ బౌల్ ఉంటుంది కదండి, rice అందులోనే కడిగి పెట్టాను ఆల్రెడీ. సో పెట్టిన తర్వాత ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో పెట్టి ఇది ఆన్ చేస్తున్నాను. సో ఆన్ చేసేయండి, మీరు జస్ట్ అలా పెట్టడం కాదు, రైస్ కుక్కర్లో పెట్టి ఆన్ చేసేయండి. నేను మీకు పుదీనా rice కూడా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. సో ఇప్పుడు మనకి ఇది ఆన్ చేసాం కదా రైస్ కుక్కరు. సో అంతలోపు మనకి త్రీ విజిల్స్ అయిపోయాయి. సో ఇప్పుడు నేను మీకు mutton చూపిస్తాను చూడండి, మనకి ఉడికిందా లేదా ఎలా తెలుస్తుంది అని. చూడండి, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంది. అండ్ ఇప్పుడు మనకి వింటర్ సీజన్ కాబట్టి కొంచెం చల్లగా అయ్యేసరికి ఇది గట్టిగా అయిపోతుంది, కొంచెం గట్టిగా అయిపోతుంది గ్రేవీ. సో ప్రాబ్లం లేదండి. సో ఇప్పుడు ముక్క అయితే చూడండి చూడండి ఎంత ఈజీగా ఉడికిందో. సో ఇదండి mutton recipe. అండ్ గ్రేవీ ఇలాగే ఉండాలండి, ఎందుకంటే మనకు కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ కొంచెం చిక్కబడిపోతుంది ఇది. సో కరెక్ట్గా ఉంటుందన్నమాట అప్పుడు. అండ్ నెక్స్ట్ కొంచెం లాస్ట్కి కొత్తిమీర యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. మనకి ఇంకా mutton గ్రేవీ రెడీ అయిపోయినట్టే. సో ఇంక ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దామండి మనం కుక్కర్. దీనికి ఆల్రెడీ ఇప్పుడు కొత్తిమీర వేసి కలిపేసాం కదా. సో ఇలా మూత జస్ట్ పైన అలా పెట్టేసి ఇంకా దీన్ని పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ ఇప్పుడు ఒక చిన్న గిన్నెగా అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర అండి, ఇది rice కోసం అనమాట. సో జీలకర్ర కొంచెం మీ అన్నం క్వాంటిటీని బట్టి జీలకర్ర యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఇలా ఆనియన్స్ కూడా ఇలా పొడుగ్గా కట్ చేసి వేయాలండి. ఒక వన్ ఆనియన్ సరిపోతుంది. వన్ అంటే కొంచెం పెద్ద సైజువి ఒక ఆనియన్ సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. మనకి రైస్లో ఉప్పు యాడ్ చేయకపోతే సప్పగా ఉంటుందన్నమాట. సో ఆ అన్నం టేస్ట్ రావడం కోసం కొంచెం ఉప్పు యాడ్ చేయాలి. సో ఉప్పు యాడ్ చేసిన తర్వాత మనకి ఆనియన్స్ తొందరగా ఇలా ఫ్రై అయిపోయి మెత్తబడిపోతాయి కదా. సో మనము అలా అయ్యే వరకు చూడాలండి. కొంచెం మనకి అయ్యింది అన్నాక ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేయాలి. సో ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా మనం ఆల్రెడీ mutton గ్రేవీలో యాడ్ చేసాం కాబట్టి ఇందులో జస్ట్ ఒక స్పూన్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ జస్ట్ టేస్ట్ కోసం అనమాట. ఆల్రెడీ మటన్లో మనకి ఎవ్రీథింగ్ ఉంది కాబట్టి, బట్ rice సప్పగా ఉండకూడదు అని ఇవన్నీ అండి. అండ్ పసుపు అవసరం లేదు యాక్చువల్గా, బట్ నేను పసుపు వేయకుండా మ్యాక్సిమం ఏది వండను. సో ఒక్క చిటికెడు పసుపు అయినా వేయండి. సో నెక్స్ట్ ఇప్పుడు pudina పేస్ట్ చేసాం కదా మనము, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేయాలన్నమాట. వేసి ఇప్పుడు మనకి pudina ఫ్రై చేస్తూ ఉండాలి. సో ఇది సిమ్లో పెట్టి చేయండి. బట్ ఇప్పుడు pudina ఎంతసేపు ఫ్రై చేయాలంటే మనము మనకి ఇందులో నుంచి ఒక మంచి స్మెల్ వస్తుందన్నమాట. మనకి pudina స్మెల్ మంచిగా ఫ్రై అయినప్పుడు స్మెల్ వస్తుంది కదా, అలా వస్తుంది. అప్పటి వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఈజీగా పడుతుందండి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. సో ఆ స్మెల్ వచ్చిన తరువాత అప్పుడు కొంచెం ధనియాల పొడి అండ్ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఈ రెండు వేసి ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక్క వన్ టూ మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక టూ మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేయండి. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒకసారి ఇదంతా కలిపేసి పక్కన పెట్టేయండి ఇది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనకి రైస్ కుక్కర్లో చూస్తే మనం ఆల్రెడీ ఆన్ చేసాం కదా రైస్ కుక్కర్. సో ఈ పాటికి కొంచెం బాయిలింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట అన్నము. సో అన్నం బాయిలింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి నేను ఒక్కసారి అన్నంని మిక్స్ చేసేసి చూపిస్తున్నాను మీకు. సో ఇలా అన్నం బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు నేను జస్ట్ గరం మసాలా కొన్ని కొన్ని వేస్తున్నానండి. నాలుగు ఇలాచీలు, నాలుగు లవంగాలు, అలా కొంచెం దాల్చిన చెక్క అండ్ ఒక రెండు మూడు బిర్యానీ ఆకు. సో ఇది యాడ్ ఇందులో ఈ వాటర్లోనే డైరెక్ట్గా వేసేయండి, మళ్ళీ మీరేం ఫ్రై చేయక్కర్లేదు దాన్ని. ఇప్పుడు మనము బిర్యానీకి ఎలా యాడ్ చేస్తామో అలా. సో వేసిన తర్వాత ఈ pudina అది కూడా మనం పేస్ట్ చేసిన మిక్చర్ ఉంది కదా, సో అది కూడా ఇందులో వేసేయాలి. వేసేసి ఇలా మొత్తం కలిపేయండి.
మనకి ఇంకా అన్నం అయిపోలేదు కాబట్టి మొత్తం మనం ఇలా చేయాలి. అంటే మనకి జస్ట్ బాయిల్ అవుతూ ఉండాలి, అప్పుడే యాడ్ చేసేయాలన్నమాట. యాడ్ చేసి నార్మల్గా ఇంకా రైస్ కుక్కర్ ఆన్లోనే ఉంది కాబట్టి అది ఎలా అయిపోతుందో అన్నము యూజువల్గా, సో అదే ప్రాసెస్లో అయిపోతుంది అనమాట. జస్ట్ అన్నం అయ్యే ఒక్క వన్ టూ మినిట్స్ ముందు మనకి ఇలా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతాయి కదా, ఒక నైంటీ పర్సెంట్. సో ఒక నైంటీ పర్సెంట్ వాటర్ అయిపోయిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. ఎందుకంటే మనకి పుదీనా అంతా ఇలా పైన తేలుతూ ఉంటుందన్నమాట. సో ఒకసారి ఇలా మిక్స్ చేసి వదిలేస్తే ఏంటంటే మనకి అన్నంకి అన్ అంతా ఈక్వల్గా పట్టుకుంటుంది పుదీనా. సో ఇలా ఒకసారి మిక్స్ చేసేసి వదిలేయండి. ఇంకా మళ్ళీ క్యాప్ పెట్టేసి యాజ్ యూజువల్ అలా ఆన్లోనే ఉంచండి, మీరేమీ ఆఫ్ చేయక్కర్లేదు కుక్కర్ని. సో అలా ఆన్లోనే ఉంచి మిక్స్ చేసి వదిలేయండి. సో అన్నం అయిపోయిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇప్పుడు చూడండి అన్నం అయిపోయింది. సో ఇదండి pudina rice. మీకు ఈ rice వద్దు బాస్మతి యాడ్ చేసుకుంటా అన్నా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. సో ఇదండి ఈజీగా pudina rice with mutton curry. ఎలా ఉంది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈజీ ప్రాసెస్లో నేను మీకు రైస్ కుక్కర్లో చూపించాను. సో ఇదండి ఈరోజు సంక్రాంతి vlog మాది. మేము సంక్రాంతి రోజు ఇలా వెరైటీగా వండుకొని తిని ఎంజాయ్ చేసామండి. So happy Sankranti to everyone. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.